Hello guys, welcome back my channel. God of mass Nandamuri Balakrishna నటించిన లేటెస్ట్ సినిమా Daku Maharaj. Daku Maharaj నుంచి ఇప్పుడే ఒక వన్ అవర్ క్రితం రిలీజ్ అయింది ట్రైలర్ అనేది. ట్రైలర్ అనేది మెంటల్ మెంటల్ ఎక్కుతుంది. ట్రైలర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఆ చిన్న పాప ఉంటుంది, ఆ పాపకి చాలా అంటే చాలా హ్యూజ్ ఈ సినిమాలో క్యారెక్టర్ అనేది ఉంటుంది అని మనం ఫస్ట్ నుంచి చెప్తున్నా. సో ఆ విధంగానే ఈరోజు ట్రైలర్ కూడా ఆ పాప వాయిస్ ఓవర్ తోటి ట్రైలర్ అనేది వచ్చింది. సో బాలకృష్ణ గారు ఈ సినిమాలో ఆయన నట విశ్వరూపం చూపించారని మనం చెప్పుకోవాలి. ఆయన హార్స్ మీద వచ్చే సీన్స్ కానీ అస్సలు king of jungle మనం ఇదివరకు సినిమాలో చూస్తే మన పూరి జగన్నాథ్ గారి సినిమాలో ఉంటుంది. నేను జంగిల్ బుక్స్ చూడలేదు కానీ అందులో మొగిలి నేలాగా ఉంటాడంట అన్న అన్నట్టుగా ఈ సినిమాలో కూడా ఆయన మరోసారి ఆ king of jungle అని ఆ వాయిస్ ఆయన ఆ డైలాగ్ వాడటం అనేది చాలా అంటే ఫ్యాన్స్కి చాలా బాగుంది. సో ఒక చిన్న పాప వాయిస్ ఓవర్ తోటి ఈ ట్రైలర్ అనేది మనకు వస్తుంది. ఏంటంటే నేను చాలామంది చెడ్డవాళ్ళు నన్ను డాకు అని పిలుస్తారు, కానీ మా అందరికీ ఆయన మహారాజు, ఆయనే డాకు మహారాజ్. సో డాకు మహారాజు, నానాజీ, సో రెండు విభిన్నమైన క్యారెక్టర్లు ఆయన ఈ సినిమాలో చేస్తున్నారు. ఫస్ట్ నుంచి అనుకున్నాం సినిమాలో రెండు క్యారెక్టర్లు ఉంటాయి, రెండు క్యారెక్టర్లు ఉంటాయి అని అనుకున్నాం. సో ఆ విధంగానే సినిమాలో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి. సో ఈ సినిమాలో రెండు క్యారెక్టర్లు, రెండు వైవిధ్యమైన క్యారెక్టర్లు ఆయన. సో ఆయన స్వతంత్ర సమరయోధుడి కింద అనిపిస్తుంది. ఒక ఫారెస్ట్లో మైనింగ్ సినిమా ట్రైలర్లో కూడా చూసాం. మైనింగ్ అనేది గనులు అనేది అక్కడ పేల్చి ఆ మైనింగ్ అనేది చేస్తున్నారు. సో ఆ మైనింగ్ ఆపడానికి అక్కడ ఉన్న ఒక తెగకు సంబంధించి ఈయన ఫైట్ చేసే విధానంగా మనకి ట్రైలర్లో కనిపిస్తుంది. సో అక్కడ ఉన్న ఆ పీపుల్స్ అందరినీ ఈయన ఒక మహారాజులా రక్షిస్తాడా లేకపోతే ఏంటనేది మనం చూడాలి ఇంకా. సో ఏదేమైనా మనకి ట్రైలర్లో ఒక గనులు సంబంధించి బ్లాస్ట్, సో అడవిని అంతా బాబీ డియోల్ స్వాధీనం చేసుకున్నారు. సో బాబీ డియోల్ కూడా చాలా ఈ ట్రైలర్ ఈ సినిమాలో ఆయనకి చాలా విలన్ విలన్ విలన్గా ఆయన చేస్తున్నాడు. సో చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ఆయన పోషిస్తున్నాడు. బాలకృష్ణ గారికి విలన్ అంటే అది చాలా సాహసమైన చెప్పాలి. సో ఈ సినిమాలో బాబీ డియోల్ విలక్షణగా యాక్ట్ చేయడం జరిగింది. సో ఆయన మనందరికీ తెలుసు, ఆయన ఇదివరకు ప్రీవియస్ సినిమా ఏదైతే ఉందో కంగువాలో యాక్టింగ్ చేశారు. సో అదేవిధంగా యానిమల్ యానిమల్ తోటి ఆయన విశ్వరూపం అనేది చూపించాడు. సో ఈ ఆ విధంగానే ఈ సినిమాలో కూడా ఆయన విలన్గా యాక్ట్ చేయడం. సో పీరియాడిక్ పాత కాలం నాటి సన్నివేశాలు కూడా ఇందులో ఖచ్చితంగా కనిపిస్తాయి. అది ఏంటన్నది మనకి ఇంకా సినిమా కొద్ది రోజుల్లోనే రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పుడు మనకి ఇంకా ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. సో ఏదేమైనా ట్రైలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు. కొంచెం ఏదో కొంచెం చిన్న చిన్న మైనస్లు కొంచెం ఉన్నాయి. సో ఓవరాల్గా ట్రైలర్ అయితే ఆ ఫ్యాన్స్కి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ సినిమా ఖచ్చితంగా సినిమా మీద అంచనాలు అయితే ఈ ట్రైలర్ అనేది పెంచిందని మనం చెప్పొచ్చు. సో ట్రైలర్ అనేది చాలా బాగుంది. సో మరిన్ని ఫిలిం అప్డేట్స్ కోసం, ఫిలిం సంబంధించిన రెలివెంట్ టాపిక్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని మూవీస్కి సంబంధించి ఏ ఏ ఇష్యూ అయినా సరే, మూవీస్కి సంబంధించి ఏ అప్డేట్ అయినా సరే మన ఛానల్లో తప్పకుండా రావడం జరుగుతుంది. సో ఈ ఛానల్ అనేది ఓన్లీ సినిమా పర్పస్కి సంబంధించి, మూవీస్కి సంబంధించి రివ్యూస్ కానీ లేకపోతే కరెంట్ ఇష్యూకి సంబంధించి ఈ ఛానల్ అనేది రన్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్.